చాడాశాస్త్రి గారు ఏమంటున్నారంటే, చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవా అంటున్నారు. ఇప్పుడు ఫ్రాన్స్ దేశం పరిస్థితి అలాగే ఉంది. ఉదర వ్యాధి బాగా సోకి అది ముదిరి కుటుంబ సభ్యుల మంచి చెడ్డల గురించి ఆలోచించకుండా మానవత్వం పేరుతో రోడ్డు మీద అరుస్తున్నా కరుస్తున్న పిచ్చి కుక్కలను ఇంట్లో పెట్టుకుని ఆశ్రయం కల్పిస్తే అవి వాటి అసలు స్వభావాన్ని మార్చేసుకుంటాయా? ఇంటి యజమానిని సభ్యులని కరిచి కండలు పీకేస్తాయి. అన్ ఈవినింగ్ ఇన్ ప్యారిస్ అని గతంలో గొప్పగా చెప్పుకునేవారు. అయితే ముందు వెనుకలు ఆలోచించకుండా లక్షల సంఖ్యలో ఈ శరణార్థుల పేరిట వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆశ్రయం కల్పించడమే కాక ఫ్రెంచ్ ప్రజల ట్యాక్స్ డబ్బులతో వారికి సకల సదుపాయాలు కల్పిస్తోంది ఫ్రెంచ్ ప్రభుత్వం. ఆ శరణార్థులు అసలే కల్లోలిత ప్రాంతాల నుంచి వచ్చి ఉండడంతో వారి మానసిక స్థితులు విపరీతంగానే ఉండే అవకాశం ఉంటుంది. అందుకే ఫ్రాన్స్లో గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ మధ్యకాలంలో అన్ని ముఖ్య నగరాలలో తరచుగా ఆందోళనలు, విధ్వంసకర సంఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. తాజాగా ప్యారిస్ ఒలింపిక్స్ ప్రారంభోత్సవానికి కొన్ని గంటల ముందు ఫ్రాన్స్ యొక్క హై స్పీడ్ రైల్ నెట్వర్క్పై దాడులు జరిగాయి. ఈ దాడుల్లో మూడు చోట్ల అగ్నితో విధ్వంసం సృష్టించగా మిగతా రవాణా వ్యవస్థల్లో పలు రకాలైన దాడులతో రైల్ నెట్వర్క్కి అంతరాయాలు కల్పించారు. ఇది ఈ రైల్ నెట్వర్క్ను స్తంభింపచేయడానికి పెద్ద ఎత్తున జరిగిన కుట్రలతో కూడినటువంటి భారీ దాడి అని రైల్వే సంస్థ తెలిపింది. ఈ దాడులు అట్లాంటిక్ ఉత్తర మరియు తూర్పు మార్గాలను ప్రభావితం చేశాయని, అందువలన పెద్ద సంఖ్యలో ట్రైన్స్ రద్దు చేయవలసి ఉంటుంది అని, వారాంతం వరకు కూడా ఈ రైల్ నెట్వర్క్కి అంతరాయం ఉంటుందని చెప్పారు. ఈ రైల్ నెట్వర్క్ దెబ్బతినడం వల్ల సుమారుగా ఎనిమిది లక్షల మంది రైలు ప్రయాణికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రైల్వే నెట్వర్క్ మీద దాడులు జరిగిన కొన్ని గంటల్లోపే ఉగ్రవాద దాడుల భయంతో స్విస్ ఫ్రెంచ్ సరిహద్దుల్లో ఉన్న ఒక విమానాశ్రయం బాసెల్ మల్హౌస్ ఫ్రీబర్గ్ భద్రతా కారణాల దృష్ట్యా గడిచిన శుక్రవారం ఖాళీ చేయించడం జరిగింది. ఈ దాడుల వెనుక కొందరు శరణార్థులు మరియు వారికి నైతిక మద్దతు ఇస్తున్నటువంటి ఫార్ సోకాల్డ్ మేధావులు, కార్యకర్తలు ఉంటారు కదా, వారందరూ కూడా ఉన్నారు. అలాగే వారితో పాటుగా పర్యావరణ పరిరక్షక సభ్యులు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఉన్నట్లుగా అక్కడున్న అధికారులు చెప్తున్నటువంటి రిపోర్టు. ఈ రైల్ నెట్వర్క్ గురించి బాగా తెలిసిన వారు ముందుగా ప్లాన్ చేసుకుని ఒక పద్ధతి ప్రకారం దాడులు చేశారని, దర్యాప్తు జరుగుతుందని ఫ్రెంచ్ ప్రధాని చెప్పడం కూడా జరిగింది. అది సంగతి.